జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసం మూడవ పాసురం. ఓఙ్గి యులగళందు ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంపావైక్కు చ్చాత్తి నీరాడినాల్. మనము ఆ పురుషోత్తముని దివ్య శ్రీపాదములను ఆయన నామములను స్తోత్రం చెయ్యాలి. ఆయన ఎటువంటి వాడంటే బలిచక్రవర్తి దానం ఇవ్వగానే సంతోషంతో ఆకాశం వరకు పెరిగిపోయి లోకాలన్నీ కొలుచుకున్నాడట. ఈ thiruppavai వ్రతము పేర మనం స్నానం చేసి భగవంతుడి నామ సంకీర్తనం చేశామంటే మనకు కరువు కాటకాలు ఉండవు. దేశమంతటా నెలకు 3 వానలు కురుస్తాయి. పంట చేలన్నీ భగవంతుడు ఎలాగైతే ఆకాశం వరకు పెరిగాడో అదే విధంగా పెరుగుతాయి. ఆ చేల మధ్య నీటిలో చేపలు బాగా బలిసి తుళ్ళి తుళ్ళి పడుతూ ఉంటాయి. నీటి సమృద్ధి ఉండడం వల్ల కలువలు అందంగా వికసిస్తాయి. ఆ కలువ పువ్వుల్లో తేనె సమృద్ధిగా ఉంటుంది. ఆ తేనె తాగి తుమ్మెదలు మత్తుగా నిద్రిస్తాయి. ఇంకా గోవుల పాలు తీసేవారు స్థిరంగా కూర్చోవలసిందే. పొదుగును ముట్టుకుంటే చాలు ఎన్ని కుండలతోనైనా పాలు ఇచ్చేస్తాయి. ఈ వ్రతం చేస్తే ఎంత అనుభవించినా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అందుచేత మనం అందరము ఈ వ్రతం చేద్దాము అని ఆండాళ్ళు చెబుతోంది. జై శ్రీమన్నారాయణ.